సిస్టమ్ ఏదైతే ఉందో అది చాలా అంటే కావాలని హ్యూమిలియేట్ చేస్తున్నారు, అది స్పష్టంగా కనబడుతుంది.
హ్మ్. అదే. అవును. గతంలో ఈ డ్రాప్ ఔట్‌లకు సంబంధించి ఎవరు చేసేవారు? ఇప్పుడు కొత్తగా మళ్ళీ వీళ్ళకే సచివాలయ ఉద్యోగులకి, వెల్‌ఫేర్ అసిస్టెంట్‌లకి అప్పజెప్పడం. అంటే విద్యార్థులు డ్రాప్ ఔట్‌లకు సంబంధించి.
సరిగ్గా చెప్పాలంటే వాలంటీర్ల ఉద్యోగం తీసేసి మొత్తం సచివాలయ ఉద్యోగులతో చేపిస్తున్నారు.
అవును. ఎందుకంటే ఇంతకుముందు పిల్లలని
వాళ్ళు ఈ 2000 మందికి దగ్గర దగ్గరగా ఎంతమంది ఉంటారు? ఒక
10 మంది. ఆ! 2000 మందంటే ఒక సచివాలయంలో 10 మంది.
అది కాదు, వీళ్ళు 50 మందికి ఒక వాలంటీర్, 50 మందికి ఒక వాలంటీర్ అంటే ఏది ఒక 1000 మందికి ఎంతమంది ఉంటారు?
ఆ! ఆ! వాలంటరీ 50 మందికి ఒకటి. హ్మ్. హ్మ్. అవును. ఆ! 20 మంది.
ఏది 20 మంది, 2000 మందికి 40 మంది, అంటే ఒక సచివాలయం రేంజ్లో 40 మంది వాలంటీర్లు ఉంటారు.
హ్మ్. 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 40 మంది. హ్మ్. అంతే.
40 మంది వాలంటీర్ల పనిని 10 మందితో చేయించాలనుకుంటున్నారు.
అదే ఇంక వాలంటీర్‌లని పక్కన పెట్టేసినట్టే ఇంక.
అంతే, ఆ పనినే వీళ్ళకి అప్పచెప్తున్నారు.
ఫైనల్‌గా. అఫీషియల్‌గా ప్రకటించలేదంతే.
ఇదివరకు మీరు చెప్పినటువంటి అటెండెన్స్ వ్యవహారం వాళ్ళు చూసేవాళ్ళు. హెడ్ మాస్టరు ఎవరెవరిది డ్రాప్ అవుటో యాప్లో అప్లోడ్ చేస్తే అది చేయగానే కన్సర్న్ వాలంటీర్కి ఆ మెసేజ్ వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్. వాళ్ళ ఇంటికెళ్ళి హ్మ్. హ్మ్. హ్మ్.
వాలంటీర్ అది చూసుకుని ఆ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి కనుక్కోవాలి, వాళ్ళని స్కూల్ దగ్గరికి వచ్చేటట్టు చేయాలి.
హ్మ్. అదే మాట్లాడాలి వాళ్ళతో.
ఇది ఆనాడు పెట్టినటువంటి సిస్టమ్. అది ఇప్పుడు సచివాలయ సిబ్బందికి పెడుతున్నారనమాట.
హ్మ్. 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 కానీ వీళ్ళు మొదటి నుంచి కూడా వీళ్ళు నిన్న ఆ లేఖలో రాసింది ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా స్కేల్ ఇవ్వాలి. మాకు కూడా ప్రమోషన్స్ వస్తాయని అనుకుంటే, ప్రమోషన్స్ మాట దేవుడెరుగు వీళ్ళకి అదనంగా ఈ డ్యూటీలు వేయడం ఒక రకంగా. ఇది ఒక టార్చర్ అనుకోవాలా? లేదంటే ఇంకా ఆల్టర్‌నేటివ్ లేక ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయం అనుకోవాలా?
ఆల్టర్నేటివ్ లేకపోవడం ఏంటి? ఇప్పుడు ఖాళీలు ఉన్నాయని చెప్పి ప్రభుత్వమే చెప్తోంది, ఇంకా భర్తీ చేయాల్సిన ఉన్నాయి, మెగా డిఎస్సీలు ఎట్లాగో మెగా ఉద్యోగాల అపాయింట్మెంట్లు అవన్నీ చేస్తామని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇంకేంటి లేకపోవడం ఏంటి?
హ్మ్.
పోనీ ఇప్పుడు గ్రౌండ్ లెవెల్.